ఏం పేరు పెద్ద మనిషి నీ పేరు?
నా పేరు రాయేశం, కిస్క రాయేశం నా పేరు. మా దరూరు మాది.
దరూరా?
దరూరు.
మండలం ఏం మండలం ఇది?
jagityala.
jagityala మండలం.
jagityala మండలం మాది.
ప్రధానమంత్రి ఎవరైతారు సార్ మరి?
narendra modi అవుతారు సార్.
narendra modi అవుతారా?
ఆవు పక్కా narendra modi అవుతాడు పక్కా.
పక్కానా? నువ్వు ఎత్తనా మోటు మరి narendra modiకి?
అవును. అవు.
ఏం గుర్తు narendra modiది?
bjp పువ్వు గుర్తు.
పువ్వు గుర్తా?
bjp పిలుస్తుంది రా కదలిరా.
ఆహా.
అది
మరి ఇక్కడ mp ఎవరు అవుతారు మీ నిజామాబాద్కు?
ఈ అరవింద్ నిల్చుంటే అరవింద్ అవుతాడు అంతే.
అంతేనా?
ఎవరు వేటలో వేటోళ్ళు నిల్చుంటే అది ఎట్లా ఉంటుందో తెలియదు.
వేరేడో లేదు ఇక. అంతేనా?
అది ఆయన నిల్చుంటే మాత్రం ఆయన వస్తాడు పక్క.
కదా, అంతేనా?
అవు పక్క.
వేరే ఇక అవకాశమే లేదు ఇంకోళ్ళకి.
ఇంకెవరికి అవకాశం ఏ లేదు లేదు లేదు.
కాంగ్రెస్ వానికి అవకాశం లేదు, trs వానికి లేదా?
ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం ఏమున్నది కథలు, అంత కథలు వేస్ట్ అయింది.
అంతేనా?
ఇప్పుడు గిన్ని రోజులు ఏ ఒక్కడికొక్కటి కరెక్ట్ లేవు.
అంతేనా?
ఏమున్నా ఏం బలపడలేదు.
ధర్మపురి అరవిందకి వెళ్తాడా మరి?
పక్క.
మోడే ప్రధానమంత్రి మళ్ళా?
modi ప్రధానమంత్రి అదైతే పక్క పక్క narendra modi వస్తాడు, ఎవ్వరు కూడా రారు ఇప్పుడు.
రైట్, ఇంకంతే.
అబ్బా
నువ్వైతే ఇక్కడ వేసేది modiకే, ఇక అరవింద్కే, ధర్మపురి.
modiకే వేస్తాం. అరే ధర్మపురం ఆనందించే.
రైట్.
Okay sir.
మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది వందే మాతరమంటూ.
పేరు రాజేష్,
ఎక్కడ ఎవరో
నేనే లోకల్ jagityala,
ఏం పని చేస్తారన్నా?
నేను డ్రైవర్ని, హెచ్ఆర్.
ఏం డ్రైవరు? హెచ్ఆర్ డ్రైవరా? ఆహా. ఇక్కడ ఇప్పుడు mp వాళ్ళు ఉన్నారన్న ప్రస్తుతానికి?
ప్రస్తుతానికి మన mp aravind
ఇప్పుడు నెక్స్ట్ ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి ఇక్కడ మన nizamabad parlament నుంచి ఎవరు వెళ్తారు?
bjp. ఇక్కడ ఎవరు ఉన్నాడు అని, ఆ mp ఎవరు ఉన్నాడు అని కాదు, మనకు కావాల్సింది ఏంది, narendra modi మంచి పనులు చేస్తుండు, మనకు అన్ని రకాలైంది. గిన్ని ఏళ్ళ నుండి అయోధ్యలో రామ మందిరం కాలే, narendra modiతోటి అయింది. అందు గురించి మేము ఖచ్చితంగా మాది ఏ పార్టీ అని కానీ, నేను trs పార్టీ, ప్రస్తుతానికి టీఆర్ఎస్కి ఉన్నాము, కానీ అయినా కానీ bjpకి మేము ఓటేస్తాం, mp కి మాత్రం గ్యారంటీ అది పక్కా.
ఆహా. అంటే ఇంతకుముందు మీరు trs చేసిన ఎమ్మెల్యే కానీ
ఇప్పుడు మాత్రం గ్యారంటీ bjpకి ఇస్తాం, ఇప్పుడు పక్కా గ్యారంటీ ఇస్తాం mp కి.
ఓటేస్తారు. ఏం పేరన్నా నీ పేరేం కదా? ఏ ఊరన్నా?
మా ఎర్పల్లి.
ఏ ఎక్కడ అర్పేనంటే
ఇక్కడికి ఒక పదిహేను కిలోమీటర్లు ఉంటుంది.
jagityalaనేనా? jagityala నియోజకవర్గమేనా?
jagityala jagityala
jagityala నియోజకవర్గం
ఎవరికి వెళ్తారు mp?
అరవింద్కి వెళ్తుంది
అరవింద్కి వెళ్తాడా? బీజేపీనా?
bjp.
ప్రధానమంత్రి ఎవరు అవుతారు?
narendra modi గారు
narendra Modi Pakka,
narendra Modi. okay, no doubt. అయ్యాల
పక్కా.
No doubt.
Congress brs ఏది లేదు ఇప్పుడు ఇక.
ఏహే అవన్నీ పక్కన,
ఏది వచ్చినా పైన
brs
ఫస్ట్ మనకు
ప్రభుత్వం.
వచ్చినా brs.
కావాలి ఏంది కావాలా, narendra modi అక్కడ ఉండాలా, ఇక్కడ సెంటర్లో ఉండాలా narendra modi.
ఓకే,
ఇక్కడ ఎవరు అరవింద్ నిల్చొని ఎవరు నిల్చొని, కానీ పక్కా bjpకి ఓటేసుడే.
అదే అదే. ఓకే అన్న.
మరి
సీనన్న ఎవరు వెళ్తారు ఈసారి?
నేను bjp.
నువ్వు బీజేపీనా?
నేను నేను ముస్లిం కానీ నేను bjp.
Okay okay okay.
నా పేరు షేక్ అసద్, కానీ నేను bjp కొట్టాలి.
ఓ గ్రేట్ గ్రేట్, బీజేపీకేనా?
నా డౌటు ముస్లిం ఎవ్వరు bjp కొట్టేయారు, కానీ నేను ఎత్తా.
ఓకే.
Narendra Modi ప్రధాని పక్క ఈసారి?
అవును,
పక్క ఆయన
డౌటే లేదు ఇక, డౌటే లేదు.
డౌటే లేదు.
గెలిపించకుంటే మనం ఇక్కడ ఉండి వేస్ట్. అది Narendra Modi గెలిపించకుంటే ఇది మన bjp కూడా narendra modi రాకుంటే మనం ఇండియాలో ఉండి వేస్ట్ ఇది.
Okay ఓకే ఓకే
మరి కంపల్సరీ ఉండి రావాలా, narendra modi సెంట్రల్ రావాలా, bjp ఓటేయాలా. మన ఏ పార్టీ అని కాదు, మనం దీన్ని అసలు మనకి ఈ అంత మంచి అభివృద్ధి దేనితో అయింది, ఎవరు చేసిర్రు ఏంది అనేది మనం చూసుకొని ఓటేయాలి అంతే.
okay
compulsory BJP ఓడాలి. వేరే వేరే పార్టీకి అయితే ఏం లాభం లేదు. అది యాభై ఏళ్ళు కాంగ్రెస్ పరిపాలించింది, ఏం చేయలే.
ఓకే ఓకే
narendra modi వచ్చినాక ఎన్ని పనులు అయినాయి, ఏంది అయింది, ఏమైంది తెలుసుకోవాలా, తెలుసుకొని
నీ పేరు
ఓకే ఓకే
ఓటేయాలి అంతే.
నీ పేరు
ఓకే ఓకే
పక్క narendra modi రావాలా, మళ్ళీ ప్రధాని కావాలా.
పేరు
ఓకే ఓకే సో ఇతను ముస్లిము, భారతీయ జనతా పార్టీకి ఓటేస్తాడట. డైరెక్ట్ ధైర్యంగా చెప్తాడు, narendra modi రావాలంటాడు.
ఇగో నన్ను వెయ్యి మంది వచ్చి కొట్టినా ముస్లిం, నేను bjp కి ఓటేస్తాను.
రైట్ రైట్ అన్న, మీ పేరు మీ పేరు
చందు.
చందు అన్న,
ఏం దేనికి వేస్తాను రోడ్ ఈసారి?
bjp అన్న mp.
ఇక్కడ ఎవరు నిలబడతారు bjp నుంచి?
ఇక్కడ నుంచి అంటే అరవింద్ ఉంటుంది, bjp అరవింద్ గెలుస్తాడు కంపల్సరీ, తప్పకుండా.
అరవిందేనా? గెలుస్తాడా? తప్పకుండా. ఇక్కడ అరవిందే గెలుస్తాడు, ఆడ Modi.
సెంట్రల్లో modi కావాలన్న.
Right, thank you thank you thank you.